సార్ నమస్తే అండి.
నమస్తే నమస్తే సార్.
మా మదర్ డయాబెటిక్ థర్టీ ఇయర్స్ నుంచి, ఆవిడకి క్యూర్ సెల్ ఇవ్వడం జరిగింది.
అండి.
వన్ ట్వంటీ డేస్ వాడారు, ఒక ప్యాకెట్ అయిపోయింది, సెకండ్ ప్యాకెట్ స్టార్ట్ చేశారు. కానీ ఆవిడకి బాడీ అంతా కూడా దద్దుర్లాగా వచ్చి దురదలు వచ్చేస్తున్నాయని ఇబ్బంది పడుతున్నారు. అది ఆపేయమని చెప్పాను ఒక ఫోర్ డేస్ నుంచి. ఏం చేయమంటారు సార్?
అదేం కాదు సార్, మీరు ఆ, వాడచ్చండి, ఏం కాదు. ఆ అదేంటంటే వాళ్ళు టాక్సిన్స్ అన్ని బయటకు వెళ్తుంటాయి కాబట్టి అలాగా మనకు కనిపిస్తుంది.
మన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూడండి, దీనిపైన అవగాహన ఉన్న వాళ్ళకి అడగండి, వాళ్ళు చెప్తారు. ఇది ప్యూర్ న్యాచురల్ ప్రోడక్ట్ అండి. మన యొక్క ప్రోడక్ట్ ద్వారా మాత్రం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకవేళ మీకు అటువంటివి ఏదన్నా వచ్చింది అంటే మేబీ మీకున్నటువంటి లోపల ఉండేటువంటి మీకున్న ప్రాబ్లం వల్ల రావాల్సింది తప్పిస్తే మన ప్రోడక్ట్ తినడం వల్ల, మన ప్రోడక్ట్ వాడటం వల్ల మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఒకవేళ కొంతమందికి అంటే వెయ్యిలో ఒకరికి ఫీవర్, వెయ్యిలో ఒకరికి ఏదన్నా వస్తుంది అంటే అది వర్క్ చేస్తుందనే అర్థం అంతే తప్పిస్తే ఏ విధంగానూ ఇక్కడ ఉండి సార్ రిజల్ట్స్ కూడా చూపిస్తున్నారు చూడండి. ఆ, మన శ్రీనివాసాచారి గారు ఎంత మంచి రిజల్ట్స్ వచ్చాయి సార్. ఇప్పుడు చాలా క్లియర్గా చెప్పారు కూడా సార్, ఒకసారి చెప్పండి ఆ రిజల్ట్స్ కూడా ఒకసారి చెప్పండి.
సార్ చెప్పండి సార్ ఒకసారి చెప్పండి.
సార్ నేను నేను మీ అందరికీ ఇది పంపిస్తాను, ఆ వీడియోలో కూడా మీకు అంటే షేర్ చేస్తాను. బట్ నాకు వచ్చేసింది ఏంటంటే నాకు తెలియదు ఇది, అంటే బాడీలో పాలిప్స్ ఉన్నాయనే విషయం నాకు తెలియదు. కలనోస్కోపీ అంటే బ్లడ్ రిలీజ్ బ్లడ్ రిలీజ్ అయింది కాబట్టి దానికోసం టెస్ట్ చేస్తే ఈ పాలిప్స్ ఉన్నాయనేది తెలిసింది. ఎమరాయిడ్స్ ఎమరాయిడ్స్ అనొచ్చు, పాలి పాలిప్స్ అనొచ్చు. సో ఈ పాలిప్స్ అనేది కలోనోస్కోపీ చేసిన తర్వాతనే బయటపడ్డాయి, అంతకుముందు తెలియదు. ఇంకొకటి ఇందాక దద్దుర్లు వచ్చినాయి, ప్లస్ కురుపులు అవుతున్నాయి, ఇవన్నీ ఇవన్నీ సిమ్టమ్స్. యూరిన్ పాస్ కావడము, దద్దుర్లు రావడము, జ్వరం రావడము, పెయిన్స్ పెరగడము, ఇవన్నీ కూడా క్యూర్ సెల్ వాడినప్పుడు అది టాక్సిన్స్ ని బయట పంపిస్తుంది కాబట్టి అవన్నీ సిమ్టమ్స్. అప్పుడు మనకు వర్క్ చేస్తుంది అనేది మనకు తెలుస్తున్నది. కానీ చాలా మందికి ప్రొడక్ట్ ఇచ్చినప్పుడు అవగాహన లేక, తెలియక, చెప్పలేక వాళ్ళకు ఇవన్నీ సిమ్టమ్స్ కనబడగానే వాళ్ళు భయపడి ప్రొడక్ట్ ని ఆపుతున్నారు. ఒక మీకు నాలుగు ఐదు రకాల సిమ్టమ్స్ కనబడతాయి, అది కనబడ్డప్పుడు మీకు వర్క్ అవుతుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. నాకు తెలుసు ఏదో ఒక సిమ్టమ్ బయటకు వస్తుంది అనేది తెలుసు కాబట్టి నేను ఇది వాడిన తర్వాత నేను నేను ఎలాంటి భయపడలేదు. ఎందుకంటే ఓకే లోపల నాకు అది టాక్సిన్ లాగా ఉంది, అది బయటికి పంపించేస్తున్నది కాబట్టి నేను నేను ఇది వాడడం వల్లనే నాకు ఇది మంచి జరిగింది అని అనుకున్నాను. సో దాన్ని నమ్మి నేను మళ్ళీ ప్రో అంటే నాకు ప్రాబ్లం జరిగిన తర్వాత మార్చి పదహారు తారీఖు నాడు జరిగింది. అప్పుడు డైలీ ఒక రెండు రోజులు హాస్పిటల్లో ఉన్న రెండు రోజులు మాత్రమే యూజ్ చేయలేదు. తర్వాత మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత మళ్ళీ నేను కంటిన్యూషన్ చేసిన.